హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేయడం ఎలాగో చూస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని బటర్ రెండు పీసులు, ఆయిల్ ఒక టూ స్పూన్స్. ఆయిల్ కొద్ది ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ చికెన్ బాగుంటుందండి. ఇది మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పేస్టు. ఈ మిక్సీకి వేసుకునే ముందు రెండు పెద్ద ఆనియన్స్, కొద్దిగా పచ్చి కొబ్బరి అండ్ చెక్క, లవంగాలు, కొద్దిగా జీలకర్ర అన్నీ మిక్సీకి వేసుకొని ఆయిల్ బాగా వేడైనాక ఈ పేస్ట్ వేసుకొని కొద్ది ఫ్రై అయిన తర్వాత అల్లం రెండు స్పూన్లు వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సైడ్కి వచ్చే టైంలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని చికెన్ మొత్తం వేసుకొని ఇలా లైట్గా ఒకసారి తిప్పుకోవాలండి మసాలాలో. కొద్దిసేపు మూత పెట్టి తీస్తే ఆవిరికి బాగుంటుంది. ఇలా చికెన్ కొద్దిగా వేడైన తర్వాత కొద్ది కొత్తిమీర చల్లుకొని ధనియాల పొడి ఒక స్పూను, చిల్లీ పౌడర్ ఒక స్పూను, గరం మసాలా చికెన్ మసాలా ఒక స్పూను, సాల్ట్ తగినంత అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలాలంతా బాగా మిక్స్ అయిన తర్వాత పెరుగు ఒక కప్పు, మనం గ్రేవీ కర్రీ చేస్తున్నాం కాబట్టి పెరుగు ఒక కప్పు వేసుకుంటే బాగుంటుంది. పెరుగు వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని తీస్తే చికెన్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింటుందండి. చికెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం టమాటా ముందే మిక్సీకి వేసి పెట్టుకున్న టమాటా జ్యూస్ పోసుకోవాలి.
మనకు అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు. అంతేనండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కొద్దిసేపు మూత పెట్టి సిమ్లో ఒక రెండు నిమిషాలు పెట్టినామంటే chicken curry కంప్లీట్ అయిపోతుంది. మనకు కావాలంటే నిమ్మకాయ కూడా కొద్ది పిండుకోవచ్చు అండి లాస్ట్లో, అది ఆప్షనల్, మనకు కానీ కావాలని ఏం లేదు. ఇలా చికెన్ గ్రేవీ చికెన్ రెడీ. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.